Vijayawada కండ్రికలో వరద తగ్గుముఖం పట్టింది. దీంతో బాధితులకు నిత్యావసర పంపిణీకి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. దీనిపై మరింత సమాచారం కండ్రిక నుంచి మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
వరద ముంపు ప్రాంతంలో ఇంకా కూడా సహాయక చర్యలు అందక చాలా వరకు కూడా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా బయటికి వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. మొత్తంగా నీట మునిగిపోయిన నీళ్లలోనే గత 5 రోజులుగా వీరు జీవనం సాగిస్తూ ఉన్నారు. కనీస సౌకర్యాలైనటువంటి మంచినీళ్లు, అలాగే ఫుడ్ ఇవి కూడా లోపలికి రాకపోవడంతో మెయిన్ రోడ్స్ కి వచ్చి వీరంతా కావాల్సిన నిత్యావసర వస్తువులు తీసుకెళ్తూ ఉన్నారు. మనతో పాటు కొంతమంది ఉన్నారు. అమ్మ చెప్పండి, ఏంటి లోపల పరిస్థితి?
లోన అయితే ఏమి లేదండి, ఇంట్లో వస్తువులు అన్నీ పోయినాయి చాలా వరకు. 5 రోజుల నుంచి బయట బస్ స్టాండ్లో లేకపోతే అక్కడ పెట్రోల్ బంక్ ఉంది, అక్కడ ఉండి వంట చేసుకుంటున్నాం. ఇవాళ తీసుకెళ్తున్నాం. అయినా పాలు అని నీళ్ళని అయ్యాళ్ళ అందరూ అందచేస్తున్నారు. కానీ మా ఇంట్లో అసలు ఏమి బాగాలేదు, అసలు అన్నీ పోయినాయి. బట్టలు వేసుకునే బట్టలు కూడా లేవు ప్రస్తుతానికి. ఊళ్ళో అక్కడ తీసుకొచ్చి ఇస్తేనే వేసుకున్నాను. అది అసలు ఏం బాగాలేదు. వర్షం బాగా ఉంది, బాగా లోతు వరకు ఇంట్లో అక్కడ వరకు ఉంది. లోన ఇంట్లోకి వెళ్ళి చూసొచ్చు.
అమ్మా ఏంటమ్మా ఇళ్లల్లో పరిస్థితి ఏంటి? పూర్తిగా నీట మునిగిపోయి
ఇక్కడ కూడా ఒక్క సామాన్లు కూడా లేవండి. మొత్తం ప్రాణాలతోనే బయటపడ్డాం. ఇగో పిల్లలందరూ వేసుకొని మొన్న వెళ్ళిపోయారు రామవరప్పాడు. మొత్తం ఇవాళ చూసుకుందామని వెళ్తే ఇవాళ అసలు ఒక్క సామాన్లు మిగలలేదు. అది హాస్పిటల్లో ఆ రోజు మైండ్ బ్లాక్ అయింది. ఆ రోజు పాప మా పిండికి చూసి ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ చనిపోయింది ఆమె. ఇంకా అక్కడికి వెళ్ళిపోతున్నాం మళ్ళీ లేకపోతే ఇబ్బంది పిల్లలందరినీ తీసుకొని. ఒక్క సామాన్లు మిగలలేదండి. ఎంత నష్టం వచ్చిందంటే అంత నష్టం వచ్చింది మాకు. ప్రాణాలు ఒకటి, ఒంటి మీద బట్టలు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇదే బట్టలు మీద ఉన్నాం. 4 రోజుల నుంచి ఇవే గుడ్డలు మాకు.
ఇది ప్రస్తుతం పరిస్థితి చూస్తున్నాం. పూర్తిగా వరదకి తడిసిపోయి ఇంట్లో కట్టుగుడ్డలతోటే మేము మిగిలాము. ఆ రోజు వచ్చిన ఉపద్రవానికి మా ఇంట్లో ఒకరు చనిపోవడం కూడా జరిగిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అమ్మ చెప్పండి, లోపల ఇంటి దగ్గర పరిస్థితి ఎట్లా?
ఇంటికాడ నుంచి ఒక ఫ్యామిలీని బయటికి రోడ్డు మీద తీసుకెళ్లాలంటే 5,000 రూపాయలు అడుగుతున్నారు. అది మా పొజిషను. ఒక్క సామాను అనేది పనిచేయదు, ఏమీ పనిచేయదు, ఏమీ లేదు. ఈ బట్టలు తప్పితే ఒంటి మీద మాకు ఏమీ లేదు.
మీరు చెప్పండి, ఏంటండి పరిస్థితి? పాల ప్యాకెట్లు పట్టుకెళ్తున్నారు ఎక్కడి నుంచో, ఏంటి?
లోనకి వెళ్తాం, ఇళ్ళకి వెళ్తున్నాం అండి. దూరం నడుచుకుంటూ వెళ్తున్నాం. లోనకి రావట్లా, ఎప్పుడుకో వస్తున్నాయి. నైట్ 10, 11ంటికి వస్తున్నాయి. అప్పుడు దాకా ఏమంటే పిల్లల్ని చూస్తూ ఉంటారు, తాకుండా ఉంటారు పిల్లలు. రావట్లా, లోన రావట్లా, అక్కడక్కడ లాగేసుకుంటున్నారు. అక్కడ మా వార రోడ్డు దగ్గర మొత్తం అయిపోతున్నాయి. లోనకి రావట్లా, నిత్యావసర సరుకులు లోనకి ఏమో రావట్లా, అసలుకి సరుకులు రావట్లా. లేడీస్ బాగా ఇబ్బంది పడుతున్నారమ్మా, బయటికి రాలేకపోతున్నారు. చాలా ఇదిగా ఉంది, సామాను మొత్తం పోయినాయి, పొజిషన్ బాగా. పిల్లలు అల్లాడిపోతున్నారు దోమలకి, మెయిన్ దోమలకి అల్లాడిపోతున్నారమ్మా.
కరెంటు సరఫరా అనేది లేకపోవడంతో చంటి పిల్లలు పూర్తిగా దోమలకి ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. లోపలికి నిత్యావసర వస్తువులు ఏమీ, ఫుడ్ అలాంటివి ఏమీ రావడం లేదు. కేవలం కట్టు బట్టలతోటి రోడ్డు పైన మిగిలిపోయాము. ఇంట్లో ఉన్నటువంటి పూర్తిగా సామాన్లు అన్నీ కూడా నీట మునిగిపోయిన పరిస్థితి ఇక్కడ ఉంది. సహాయక చర్యలు ఏవైతే చేపడుతున్నారో ఒక్కసారిగా ట్రాక్టర్లు ఇవి రావడంతో వాటి మీద పడిపోయి లాగేసుకుంటున్నారు తప్ప ఇక్కడ పోలీసులను కానీ ఎవరినన్నా పెట్టి ఒక క్రమ పద్ధతిలో ఆహారం అందించినట్లయితే ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అని కూడా చెప్తున్నారు. అలాగే వచ్చిన వారందరికీ ఇక్కడ ఏవైతే సహాయ సహకారాలు అందుతున్నాయో అవి గల్లీల్లో ఉన్న వారికి లోపలికి రావాలని కూడా వీరు కోరుతున్న పరిస్థితి ఉంది. మొత్తంగా గత 5 రోజులుగా ఇదే పరిస్థితి ఇక్కడ కొనసాగుతుందనే చెప్పాలి. గత 5 రోజుల నుంచి నీళ్ళల్లో ఉన్న పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ ఉందని చెప్తూ ఉన్నారు. అలాగే రేపటి నుంచి ఏవైతే నిత్యావసర వస్తువుల పంపిణీ ఉంది, ఇప్పుడు కేవలం ఫుడ్ మంచినీళ్లు పంచుతూనే మా వరకు రావడం లేదు అని చెప్తున్నారు. ఇక ప్రభుత్వం ఏవైతే రేపటి నుంచి సహాయ సహకారాలు అందించడంలో భాగంగా నిత్యావసర వస్తువులు, బియ్యము, పంచదార ఇటువంటివన్నీ పంపిణీ చేస్తుంది. అవి మా వరకు వచ్చే అవకాశం ఉంటుందో లేదో అనే ఆవేదనను బాధితులు వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ జీవంతో కాంతి, hmtv, Vijayawada.